నార్మల్ విషయం కాదు. పత్రిగారు దూరం నుంచే బాగుంటుంది, దగ్గర నుంచి భరించలేదు. ఎందుకు? వై కొడతారని కాదు, ఆయన చాలా నిక్కచ్చిగా ఉంటారు, చాలా అవేర్నెస్తో ఉంటారు.
అది
ఒక సైంటిస్ట్తో మీరు వెళ్ళి ఉండగలరా?
లేదు.
ఉండగలరా లేదా? ఇప్పుడు ఒక ప్రైమ్ మినిస్టర్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు టైం ఇచ్చాడు, దాన్ని నాతో పాటు తిరగని, మీరు ఉండగలరా? ఎందుకు ఉండలేము? ఎందుకంటే వాళ్ళ ప్రోటోకాల్, వాళ్ళు ఉండే విధానం అది మనం మనం ఆ స్థాయిలో లేం కాబట్టి, అవునా కదా? అలా పత్రిగారి దగ్గర ఉండడం అంత ఈజీ కాదు. నేను అది అర్థం చేసుకున్నాను. ఎందుకంటే ఆయన అవేర్నెస్కి ప్రతిరూపం. ఆయన ఎంత అవేర్గా ఉంటారంటే చిన్న చిన్న కదలిక కూడా అనవసరమైనది ఉండదు ఆయన దగ్గర. చిన్న కదలిక కూడా, చిన్న మాట కూడా అనవసరమైన మాట ఉండదు, అనవసరమైన చూపు కూడా ఉండదు అంటే నమ్ముతారా? అది నిజం. అనవసరమైన చూపు కూడా ఉండదు ఆయన దగ్గర. ఎంత గొప్ప విషయం అది. మనం రోజులో నైంటీ పర్సెంట్ అన్ని వేస్ట్గా వింటాం, వేస్ట్గా చూస్తాం. వీటన్నిటిని చూడడం గట్టిగా క్లాస్. ఆయన ఏ మూమెంట్లో ఆ మూమెంట్లో ఉంటాడు. ఆయన చిన్నపిల్లలు ఎంతమంది ఉంటే ఆయన చిన్నపిల్లడు అయిపోతాడు. ఇంటెలిజెన్స్ పీపుల్ ఉంటే ఇంటెలిజెన్స్, అదే ఇంటెలిజెన్స్తో మాట్లాడతాడు ఆయన. సో ఎలాంటి మనుషులు ఉంటే అలా అయిపోయాడు ఆయన. అది ఎట్లా సాధ్యం అనిపించింది నాకు. అప్పుడు బ్రూస్లీ ఒక మాట చెప్తాడు, బిఏ బీ లైక్ వాటర్ అంటాడు బ్రూస్లీ. అంటే నీళ్ళలా ఉండు, గ్లాస్లో పోస్తే గ్లాస్లో అయిపోవాలి, మగ్గులో పోస్తే మగ్గులో అయిపోవాలి, బిందెలో పోస్తే బిందెలో అయిపోవాలి, ట్యాంక్లో పోస్తే ట్యాంక్లో అయిపోవాలి. వాటర్ అలా అవుతాయి. సో నువ్వు వాటర్లో ఉండు అంటాడు బ్రూస్లీ. ఏం చెప్తాడు? బీ లైక్ వాటర్ అంటాడు. అదే సో పత్రికని చూస్తే నాకు అది అనిపించింది. నాకు చిన్న ఇన్సిడెంట్ ఒక ఆయన షేర్ చేశాడు. ఒక ఊరు వెళ్ళాడు ఆయన,
మొదటి
పిడుగురాళ్ళ దగ్గర ఏదో ఒక పల్లెటూరుకి వెళ్ళాడు ఆయన.
Four four four
ఆయన వాళ్ళు చాలా పేదవాళ్ళు.
వెళ్దాం హాఫ్ అన్ అవర్.
సో ఆయన ఏం చేశాడంటే వాళ్ళకి ఏదో ఒక స్థలం, కొంత స్థలం ఉంటే ఆయన ఏం చేశాడంటే పిరమిడ్ కట్టేశాడు. యాక్చువల్ అది అమ్ముకుంటే కొంచెం వాళ్ళు బెటర్గా ఉండేవాళ్ళు. కానీ ఆయన ఏం చేశాడంటే ధ్యానంలోకి వచ్చాడు. ఆయనకి ఏదో వెన్నెముక సమస్య ఉంటే ధ్యానంలోకి వస్తే పోయింది ఆయన. అప్పటికి లక్షలు చేశారు, నయం అవ్వలేదు అని చెప్పేసి ఆయన మెడిటేషన్ లాగానే వెన్నెముక సమస్య పోయింది ఆయన. ఇంత చేసింది మెడిటేషన్ మరి ఏదో ఒకటి చేయాలి కానీ ఆయనకు ఇంత కొంత స్థలం ఉంటే అది పిరమిడ్ కట్టేశాడు ఆయన. ఇంకా ఆయనకంటే ఏం లేదు, ఒక గుడిసె ఉంది ఆయనది, అది కూడా ఇంత బొక్కలు పడి లైట్ వర్షం అన్ని ఇంట్లోకి వస్తూ ఉన్నాయి.
సో ఆ పిరమిడ్ ఓపెనింగ్కి పత్రిగారు వెళ్ళారు. వెళ్ళి పిరమిడ్ ఓపెన్ చేసేసారు, అంతా బాగుంది. ఈయన పిరమిడ్ కట్టిన ఆయన ఏమనుకున్నాడంటే పిరమిడ్ దగ్గరే ఓపెన్ చేయించి అక్కడే భోజనం పెట్టి అక్కడే పంపించేద్దాం పత్రిగారిని అని అనుకున్నాడు ఆయన. ఎందుకు మా మా ఇల్లు తెలియదు కదా, మా ఇంట్లో అంత సౌకర్యం కాదు, గుడిసే, ఎలా వస్తాడు ఆయన, అంత పెద్ద ఆయన రాలేడు కదా, సో భోజనాలు పెట్టి అటే వెళ్ళిపోతాడులే అనుకున్నాడు ఆయన. పత్రిగారు ఎలాంటి వ్యక్తి అంటే ఆ కట్నానికి సన్మానం చేసి మీ ఇల్లు ఎక్కడా అని అడిగారు. సార్ వాళ్ళు ఆలోచిస్తున్నారు అప్పటికి చెప్పడానికి, ఈయన పొరపాటు వచ్చేస్తాడేమో నన్ను. లేదు సార్ మా ఇల్లు చాలా దూరం, కష్టం సార్ అన్నాను. అవునా సరే అయినా పోదాం అని చెప్తే వాళ్ళు ఎన్ని అవస్థలు పడ్డారంటే పత్రికారిని ఆపడానికి అన్ని అవస్థలు పడ్డారు. అయినా సరే ఈయన పట్టుబట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. చూస్తే గుడిసె. సో మన కొంతమంది సీనియర్ మాస్టర్లు ఉన్నారు కదా, వాళ్ళకి తెలుసు వాళ్ళకి గుడిసె, ఆ ఈయన వెళ్తే అక్కడ అర్థమైపోతుంది, ఈయన ఉండలేడు, ఎట్లాగో వెనక్కి వచ్చేస్తాడు అని వాళ్ళకు ఒకవేళ గుడిసెలోకి వెళ్తే కొన్ని ఏర్పాట్లు చేద్దామని వాళ్ళు ముందు వెళ్ళిపోయి పక్కనింట్లో ఉన్న మంచము దుప్పటి అన్ని తెచ్చేసారు. వాళ్ళు తెచ్చి లోపలేసారు. ఈయన గుడిసెలోకి వెళ్ళాడు. మంచం మీద కూర్చోడు అంటే మంచం మీద కూర్చోడు, కింద కూర్చున్నాడు ఆయన. ఆ పైనుంచి ఆ బొక్కలో నుంచి వెలుతురు వచ్చి పడుతుంది. వాళ్ళతోనే వండించుకున్నాడు, అదే గుడిసెలో వండించుకున్నాడు, తిన్నాడు, అక్కడే పడుకున్నాడు. నాలుగింటికి ఐదింటికి లేచి వచ్చేసాడు. అయిపోలేదు. శ్రేయన్స్ డాగ్ అని ఒక ఆయన ముంబైలో ఉన్నాడు, పెద్ద బిజినెస్ మ్యాన్, చాలా పెద్ద బిజినెస్. ఆయన టర్న్ ఓవరే నెలకు సంవత్సరానికి పదివేల కోట్లు ఉంటుంది. ఆయన ఆయనకు పత్రిగారు అంటే చాలా అంటే చాలా ఇష్టం ఆయన పత్రిగారు అంటే. పత్రి సారు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసి ఆయనే అనమాట. ఫ్లైట్స్ ఎంత ఖర్చు వచ్చినా ఆయనే చూసుకుంటాడు అనమాట. ముంబైలో వాళ్ళ ఇంటికి వెళ్ళారు సార్. ఈ గుడిసెలో అయితే ఎంత కంఫర్టబుల్గా ఉన్నాడో, ఎలా ఉన్నాడో అందులోనూ అలాగే ఉన్నాడు ఆయన. అందులో ఎలా ఉన్నాడో ఇందులోనూ అలాగే ఉన్నాడు. ఇంతకు మించి వేరే ఉదాహరణ చెప్పక్కర్లేదు అనిపిస్తుంది అది. సో ఒకే ఒకటి చెప్పి క్లోజ్ చేస్తా. ఏంటంటే ఈ రోజు నేను పత్రిగారు సినిమా డైరెక్ట్ చేయడానికి పదేళ్ల క్రితం ఆయన ఎలా సీడ్ వేసాడు అన్నది చెప్తా. నాకు కూడా తెలియదు ఆ రోజు. రెండు వేల పదమూడులో నేను రెండు వేల పన్నెండు దాకా ధ్యాన విద్యార్థి మ్యాగజైన్ చేశాను. ఇంకా ఇదే మ్యాగజైన్ చేసుకుంటూ బతికే ఇచ్చిన జీవితాంతం అనుకున్నాను నేను. కానీ కొన్ని సంఘటనల వల్ల ఆ మ్యాగజైన్ మూత మూత మూతపడిపోయింది. సో అప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నాకు చిన్నప్పటి నుంచి నాకు చాలా ప్యాషన్ ఏంటంటే ఫిలిం మేకింగ్ అంటే నాకు చాలా ఇష్టం, సినిమాలు తీయడం అంటే నాకు చాలా ఇష్టం. నేను కొంత రాయగలను, కథలు అలా రాసుకున్నాను. కానీ దానిలోకి వచ్చాక ఏం అక్కర్లేదని చెప్పి అన్ని పక్కన పెట్టాను. కానీ రెండు వేల పదమూడులో నాకు మా ఫాదర్ ట్రావెల్ బిజినెస్ చేసేవాళ్ళు. ఆ బిజినెస్ వెల్ ఎస్టాబ్లిష్డ్ బిజినెస్ నాంపల్లిలో ఉండేది. సో నాకు ఒక పాయింట్ వచ్చింది. మా ఫాదర్ ఏమో నన్ను బిజినెస్ టేక్ ఓవర్ చేయమని ఆయన చెప్పాడు.
నాకేమో సినిమాలు వెళ్ళాలని కోరిక, ఈ రెండు ఉన్నాయి నా ముందు. సో అప్పటిదాకా ఎప్పుడు పత్రికానికి సలహా అడగలేదు నేను. ఫస్ట్ టైం అంటే నేను సినిమాలోకి ఎలా వెళ్ళాలనుకున్నాను, డైరెక్ట్గా సినిమాలో వెళ్ళాలనుకోలేదు, నేను ఫోటోగ్రఫీ చేద్దాం అనుకున్నాను. ఫోటోగ్రఫీ చేస్తూ సినిమాలోకి వెళ్ళాలన్నది నా ప్లాన్. కానీ నా ఫోటోగ్రఫీ రాదు, నేర్చుకోలేదు, డబ్బులు రావు అంత తొందరగా స్టార్ట్ చేస్తే. కానీ మా ఫాదర్ బిజినెస్ ఉంది, అది తీసుకుని నాకు డబ్బులు వస్తాయి, తెలిసిన బిజినెస్. అప్పటికే నేను చాలా టూర్స్ చేశాను, మా ఫాదర్ తోటి వెళ్ళాను నేను. సో ఇంత విచిత్రమైన విషయం, ఆల్రెడీ కంఫర్టబుల్ బిజినెస్ ఉంది, డబ్బులు వచ్చే బిజినెస్ ఉంది, తెలిసిన బిజినెస్ ఉంది, ఫోటోగ్రఫీ తెలీదు, నెక్స్ట్ ఏందో తెలీదు, అది ఎంతవరకు నేను సక్సెస్ అవుతానో తెలీదు, జీరో అటువైపు విజన్. సరే ఏముంది, పత్రిసారిని ఎప్పుడు అడగలేదు కదా, ఒకసారి సరదాగా వెళ్ళి అడుగుదాం అని చెప్పి పత్రిసారిని వెళ్ళి అడిగా. సార్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఫాదర్ ఫ్యామిలీ బిజినెస్ ఉంది, టూర్స్ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి, నేను అందులోకి వెళ్తే డబ్బుల గురించి ఆలోచించక్కర్లేదు, ఏ దేనికి ఆలోచించక్కర్లేదు, నా బిందాస్గా ఉంటాను సార్ నేను అని నేను అటువైపు ఇంట్రెస్ట్ ఉన్నట్టు చెప్పాను. రెండోది ఫోటోగ్రఫీ సార్, నా చిన్నప్పటి నుంచి ప్యాషన్ సినిమాలోకి వెళ్ళాలని, కానీ ఫోటోగ్రఫీ చేసి అట్లా వెళ్దాం అనుకుంటున్నాను, కానీ పెద్దగా దీంట్లో ఏం రావు సార్ అని చాలా కొంత తక్కువ చేసి దీని గురించి చెప్తాను. ఎందుకంటే ఆయన ఇలా చెప్తే ఓకేరా ట్రావెల్ బిజినెస్లోకి వెళ్ళిపో అంటాడు కదా అని నా ఉద్దేశం. ఆయన అలా చెప్పించుకుని అందులోకి వెళ్దామని నాకు నా ఆలోచన. సో అది చెప్పిన ఆయనకు చెప్తే ఆయన ఒక రెండు నిమిషాలు ఆలోచించి ఫోటోగ్రఫీ చేయన్నాడు. చచ్చింది గొర్రె అనుకుంటున్నాను, అరే అది చెప్తున్నాను ఇది చెప్పాడేంటినా. సరే పత్రిసారిని మనం ఎప్పుడు అడగల, సార్ ఏదైనా చెప్తే దాంట్లో మీనింగ్ ఉంటుంది, చలో ఫోటోగ్రఫీ చేద్దామని చెప్పి ఫోటోగ్రఫీ స్టార్ట్ చేశాను. సో మామూలు కష్టాలు కాదు, చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా నలిగాము. సో ఎండ ఒక రెండు మూడేళ్ళకి సెట్ అయ్యాము ఫోటోగ్రఫీలో, వెడ్డింగ్స్, ఈవెంట్స్, యాడ్స్. సో బాగానే ముందుకు వెళ్తూ ఉంది మనకి బండి. సో వెళ్తూ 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 రెండు వేల ఇరవైలోన కరోనా వచ్చింది, ఇరవై ఒకటి ఇరవైలో కరోనా వచ్చింది కదా, అక్కడ బండి షిఫ్ట్ అయింది. సో అప్పటిదాకా బిజినెస్ చేస్తున్నాం, ఎంత బిజినెస్ చేస్తున్నాం అంటే dhyanam చేస్తున్నాం కానీ ధ్యాన కార్యక్రమాలకు వచ్చేవాడిని కాదు. అంటే ఎందుకంటే బిజినెస్లో బిజీ అయిపోయాను, సో కార్యక్రమానికి వచ్చేవాడిని కాదు, మనసు ఏమో లాగుతూ ఉండేది కానీ అక్కడ బిజీ కదా మనం, ఇక్కడ కొంచెం సమయాన్ని తగ్గించాను అనమాట. కొంత కొంత దూరం అనేది గ్యాప్ అనేది వచ్చింది. బట్ స్టిల్ పత్రికారు ఎప్పుడు ఉంటే ఎక్కడుంటే అక్కడికి వెళ్తున్నాను, కలుస్తున్నాను, dhyanam చేస్తున్నాను, పుస్తకాలు చదువుతున్నాను, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. బట్ not అంత కంప్లీట్గా లేదు, అంత ముందు ఉన్నంత కాదు. అండ్ రెండోది ఈ ఫోటోగ్రఫీ బిజినెస్ కూడా నేను సినిమా మర్చిపోయాను, సినిమా తీయాలనే విషయం మర్చిపోయాను. మెయిన్ ఇంపార్టెంట్ అది. ఫోటోగ్రఫీలోకి ఎంటర్ అయిందే సినిమా స్కిల్స్ నేర్చుకోవాలని, నేను అది మర్చిపోయాను. చూసారా, కరోనా షిఫ్ట్ చేసింది అనమాట. కరోనా రాగానే నేను మా వైఫ్, మాకు ఒక సెవెన్ ఇయర్స్ పాప, మీ ముగ్గురం కరోనా కరోనాకి ఎఫెక్ట్ అయ్యాం. ఎంత ఎఫెక్ట్ అయ్యామంటే ముగ్గురం మూడు చోట్ల పడిపోయాం. నేను హాల్లో పడుకున్నా, మా పాప ఏమో, మా వైఫ్ మా పాప ఏమో బెడ్రూమ్లో పడిపోయారు. ఒక నలభై ఎనిమిది గంటలు మేము బతుకున్నామో లేదో మాకే తెలియలేదు. అలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చింది. ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది. ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత ఫస్ట్ మా ఆవిడ ఫస్ట్ లేచింది. లేచి అసలు మేమిద్దరం బతుకున్నామా లేదా అని చూసి అప్పుడు జస్ట్ ఇంత పారాసిటమాల్ హాఫ్ ట్యాబ్లెట్ వేసుకున్నాం అంతే. కరెక్ట్గా పది పదిహేను నిమిషాలు నేను నార్మల్ అయిపోయాను. జస్ట్ హాఫ్ పారాసిటమాల్ ట్యాబ్లెట్ వల్ల పది పదిహేను నిమిషాలు నేను నార్మల్ అయిపోయాను. సో అప్పుడు ఫస్ట్ టైం నేను ఒక డాక్టర్ని అడిగాను, అరే ఒక హాఫ్ పారాసిటమాల్ హాఫ్ ట్యాబ్లెట్ నన్ను ఎట్లా ఇది చేసింది, మరి ఇంతమంది ఇంత సఫర్ అవుతున్నారు కదా, నాకు ఎట్లా పనిచేసింది అంటే అప్పుడు ఆ డాక్టర్ చెప్పాడు, అంటే నువ్వు మెడిసిన్ మానేసి ఎన్ని సంవత్సరాలు అయిందంటే ఆల్మోస్ట్ పదేళ్ళు అయింది అని చెప్పాను. సో నీ ఇమ్యూనిటీ పవర్ చాలా స్ట్రాంగ్ ఉంది, చాలా స్ట్రాంగ్ ఉంది. ఎందుకంటే మెడిసిన్ వల్ల ఏమవుతుంది అంటే అనంతరం వాడే వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్, నువ్వు ఎప్పుడు ట్యాబ్లెట్ వేయలేదు కదా, నీ ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ అయింది. బట్ కరోనా కొత్తది కదా, ఇమ్యూనిటీ సిస్టమ్కి ఎలా ఫైట్ చేయాలో అర్థం కాలేదు. ఎప్పుడైతే నువ్వు ఇంత ఇంతే మెడిసిన్ ఇచ్చావో దానికి అది అర్థం చేసుకొని అది ఫైట్ చేసింది, పది నిమిషాల్లో నార్మల్ అయిపోయాను అని చెప్పాడు. సార్ ఎంత గొప్ప విషయం. సరే మళ్ళీ ఇక్కడికి వస్తా. సో ఇది అర్థమైంది కదా నాకు, ఆ రోజు అర్థమైపోయింది, మనం ఎప్పుడు బతుకుతామో ఎప్పుడు వస్తామో మనకు తెలియదు, ఏదైతే అది అవుతుంది, మనం మనం ఫ్యాషన్ కోసమే బతుకుదాం అని చెప్పి అప్పుడు ఏదైతే అది అవుతుంది సినిమాలే తీద్దాం, చస్తే చస్తాం, బతికే బతికాం, డబ్బులు వస్తే వచ్చే లేకపోతే లేదు, ఏదైతే అది అవుతుంది సినిమాలు తీద్దాం నేను ఫిక్స్ అయ్యాను. సో మరి అప్పటికి ఫోటోగ్రఫీ చేసి కొంత స్కిల్ వచ్చింది కదా, ఆ స్కిల్తో నేను డాక్యుమెంటరీస్ తీయడం మొదలుపెట్టాను. మన pmc ఛానల్లో ధ్యానోదయం అని ఉంటుంది, మీరు వెళ్ళి ఇప్పటికి కూడా ఎత్తుకోవచ్చు. డాక్యుమెంటరీస్ తీశాను. సో ఆ డాక్యుమెంటరీస్ నాకు చాలా పేరు తీసుకొచ్చింది, చాలా అనుభవాన్ని తీసుకొచ్చింది, చాలా విషయాలు తెలిసేలా చేసింది. What is P S S, what is patriji అనేది చాలా లోతుల్లో నుంచి నాకు తెలుసుకునే అవకాశం దొరికింది. సో అలా నేను ధ్యానోదయం వల్ల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటే ఏంటో, పత్రి సార్ అంటే ఏంటో నాకు చాలా అవగాహన చేసుకున్నాను. ఇప్పుడు నాకు అనిపించింది, నేను ఎప్పటి నుంచో సినిమా తీయాలనుకుంటున్నాను, అది పత్రి సార్ సినిమాతోనే ఎందుకు మొదలు పెట్టకూడదు అని చాలా స్ట్రాంగ్ ఫీలింగ్ వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో సారీ రెండు వేల ఇరవై ఒకటి ధ్యాన మహాయజ్ఞంలో అనుకుంటా పత్రి గారిని అడిగాను, సార్ నాకు మీ బయోగ్రఫీ తీయాలని ఉంది అని. సో మరి ఆయనే ప్రిపేర్ చేసుకున్నారు కదా నన్ను ఫోటోగ్రఫీలోకి పంపించి, సో ఎస్ అని చెప్పాడు ఆయన, ఆయనకు తెలుసు కదా నేను. సో అలా ఆయన చెప్పిన ఎస్ రెండు వేల ఇరవై రెండులో ఆయన శరీరాన్ని వదిలేశాక సరే, ఇంకా ఇప్పుడు దాకా మనం పత్రిగారితో గడిపాం, పత్రిగారితో ప్రత్యక్షంగా ఎంతో నేర్చుకున్నాం. మరి భవిష్యత్తులో ఎంతో మంది వస్తారు, మరి వాళ్ళందరికీ కూడా పత్రిసార్ గురించి తెలియాలి కదా, పత్రిసార్ ఏం చేశాడో తెలియాలి కదా, ఆ పత్రిసార్ ద్వారా నేర్చుకోవాల్సింది వాళ్ళు నేర్చుకోవాలి కదా, భవిష్యత్తులో వచ్చేవాళ్ళు వాళ్ళు మిస్ అవ్వకూడదు కదా అన్న థాట్తో రెండు వేల ఇరవై మూడులో పత్రిగారి డాక్యుమెంటరీ సిరీస్కి ప్లాన్ చేసి దాన్ని ఒక మూడు సీజన్లా ప్లాన్ చేసాం. అందులో ఫస్ట్ సీజన్ని రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్లో స్టార్ట్ చేసాం. అందులో ఒక సెవెంటీ పర్సెంట్ షూటింగ్ కంప్లీట్ చేసుకున్నాం, ఇంకొక థర్టీ పర్సెంట్ ఉంది, అది కూడా నెక్స్ట్ మంత్ కంప్లీట్ చేసుకుని జూలైలో జూలై ఇరవై నాలుగు పత్రి సార్ బాడీ వెకేట్ చేశారు. ఆ రోజు తెలంగాణ అండ్ ఆంధ్రాలో ఒక హండ్రెడ్ థియేటర్స్లో ఆ ఫిలిం మనం రిలీజ్ చేస్తాం. సో ఎక్కడో మొదలుపెట్టిన ప్రయాణం అలా తిరుగుతూ తిరుగుతూ ఇక్కడ దాకా వచ్చారు. ఇందాక చెప్పాను కదా, మీ కోరికలు తీరకపోవచ్చు, కానీ మీ అవసరాలు అన్నీ తీరుతాయి. మీ అవసరాలు ప్రతి అవసరం తీరుతుంది. మీరు ఓపికగా వెయిట్ చేస్తూ సాధన చేస్తూ ముందుకెళ్ళాలంటే ఎంత పెద్ద విషయమైనా మీ దాకా వచ్చేస్తుంది, మీ జీవితంలోకి వచ్చేస్తుంది. అది అదండి సింపుల్గా నా గురించి. Thank you, thank you so much.
ఎన్ని తెలుసుకోవచ్చు అని ఎక్కడికి పోకుండా మేము ఇక్కడే కూర్చొని నేర్చుకోవచ్చు.
ఇంకా ఫోటోలే కావాలి.
ఇది ఇలాగే హట్ పిరమిడ్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
Come the photo photo photo.
నేను అనుకున్నా ఎప్పుడో మళ్ళీ స్లాబింగ్ వేస్తారేమో అని, అది లేదు, అసలే లేదు.
ఒకటే క్లాస్ కూడా గ్రూప్ ఫోటో దిగుదాం సార్, అటు కూర్చుందాము. ఇక్కడ కూర్చోండి పిల్లలు, కింద కూర్చుందాం
బాగుంది. పాప ఎంబీఏ చేస్తుంది.
సార్. ఇక్కడ
వెంకట్ బిహేవియర్కి వెళ్తాను.
ముందు అక్కడ ఫెస్టివల్ గోల్డీ గోల్డీ.
కూర్చోండి, కింద కూర్చోవాలి. సిద్ధం రండి సార్, మీరు కూర్చోండి, కూర్చో.
మమత సార్
ఆ, వస్తున్నా.
ఇటు రండి సార్, వెనకకి రండి, ఇటు రండి. మీరు హైట్ ఉంది కదా సార్.
ఆ, పర్లే, చేయలే, వద్దులే అక్క.
ఇటు రండి మేడం, మీరు ముందుకు రండి. వదిలేనా?
ఇటు వచ్చి నా దగ్గర రండి అమ్మా మీరు. జ్యోతి, ఇటు రండి.
అటు పోండి, అటు పోండి.
నాకు మమత గారు ఎలా గుర్తు అంటే ఎప్పుడు నవ్వుతూనే గుర్తు, ఆవిడ ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు.
ఆనంద్.
వస్తున్నాం అందరము.
పిల్లలు.
కూర్చోండి. పచ్చడి కావాలంటే
అది
చిన్నగా
కూర్చోరు మీరు, అలా వస్తుంది.
అమ్మ బతుకమ్మ పాట కొన్ని సాంగ్స్ వస్తుంది.
చేసి.
అవును.
అయితే బతుకమ్మ పాట అది నాకు చాలా బాగా వచ్చింది patriji సార్ జీవిత చరిత్ర, జీవితం మీద.
ఉమ్, ఉమ్.
అది పా- నేను నీకు పంపిస్తాను.
అప్పుడు అనుకున్నాము అనుకున్నట్టున్నాం ఒకసారి కూడా.
ఆ, అయితే దాన్ని వీడియో షూటే చేయాలి. ఏం లేదు, వీడియో షూట్ అంటే బతుకమ్మ అలా తీసుకొచ్చి లేడీస్ అంతా
అదే అదే. ఉమ్, ఉమ్,
వాళ్ళు మ్యూజిక్ కూడా కంపోజ్ చేశారు. ఆల్రెడీ సాంగ్ ఉంది.
ఉమ్.
వీడియో
ఒక సెకండ్ అంటే చెప్పు అవి. ఏప్రిల్ ఏప్రిల్ ఏప్రిల్
ఇట్లా. నడుచుకుంటూ.
నేను కూడా ఫిలిం వర్క్ బాగా బిజీ ఉన్నాను.
ఉమ్.